భక్తి సాధన సందేశములు, భక్తి సాధన సందేశములు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. రక్షకుడైన యేసు ప్రభువునందు మీకు శుభములు తెలియజేస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి మనము మరొకసారి దేవుని యొక్క వాక్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నాకు గ్రహింపజేసిన అనుభవంలో నుంచి మనం ధ్యానం చేసుకుందాం. ఈ సందర్భంలో తిమోతికి వ్రాసిన రెండో పత్రిక, పౌలు రాసినటువంటి తిమోతికి రాసిన రెండో పత్రికలో 2వ అధ్యాయం 22వ వచనంలో ఇలాగుంది. తిమోతి, నీ యవ్వన ఇచ్చలను విడిచి నీవు పవిత్ర హృదయులై ప్రభువుకు ప్రార్థన చేయవారితో కలిసి అని. వాళ్ళు కొన్నిటిని సంపాదించుకునే దిశగా ప్రయత్నంలో ఉన్నారు, నువ్వు కూడా వెళ్ళి వాళ్ళతో కలిసి వాటిని వెంటాడము అన్నారు. దేవుని స్తోత్రం. ఇప్పుడు తిమోతి ఒక్కడే ఉన్నాడు. ఈ ఒక్కడే ఉన్నాడు. పౌలు చెప్పిన ఆలోచన మీరు చూసి, తిమోతి నీ యవ్వన ఇచ్చలను విసర్జించి అని ఉంది కదా, నేను గ్రహించిన విధానం మీకు చెబుతున్నాను. ఇద్దరు ఒంటిగా ఉండటం కంటే ఇద్దరు కూడి ఉండటం మేలని బైబిల్లో వ్రాయబడింది. ఒంటిగా ఉండటం కంటే ఇద్దరు కూడి ఉండట మేలు అని వ్రాయబడింది. దేవుని స్తోత్రం. నేను ఈ వాక్యాన్ని నా వ్యక్తిగత అనుభవంలో నుంచి మీతో కొన్ని చెబుతున్నాను చూడండి. ఇదివరకు భాగంలో నేను చెప్పింది ఏంటంటే, మండుచున్న సంఘంలో మనం కలిసినప్పుడు వాళ్ళతో కలిసి మనం మండే అవకాశం ఉంది. ఒంటిగా ఉంటే మనం మండలేం కదా. మంచిది. నేను ఎక్కడైనా వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరికి ఇలా చెప్తాను, మీరు ఏకాంతముగా దేవుని సన్నిధిలో ఉండండి, ఎక్కువసేపు దేవునితో సహవాసం చేయండి అని చెప్తుంటాను. అయితే దేవుని స్తోత్రం, అది మంచిది.
ఒంటరిగా ఉన్నప్పుడు దేవునితో ఏకాంతంగా సహవాసం చేసేటప్పుడు నా వ్యక్తిగత అనుభవం ఎలా ఉంటుందంటే, నేను చాలాసేపు దేవునితో సంభాషిస్తూ దేవునికి స్తోత్రం చెల్లిస్తూ ప్రార్థన చేస్తూ ఉంటాను. రెండోది, బైబిల్ గ్రంథాన్ని చాలా నింపాదిగా చదువుతాను, ఎందుకంటే ఒక్కడే ఉన్నాను కదా. మూడోది, దేవుడు నాకు ఏదైనా వాక్యాన్ని గ్రహింప చేసినప్పుడు ఆ వాక్య తలంపులను నోట్స్ రాసుకుంటాను. ఈ మూడు చేస్తాను. నేను ఒంటరిగా ఉన్నప్పుడు ఈ మూడింటి కొరకు కొంత సమయం ఖర్చు అవుతుంది. అది గంటనా, 2 గంటల, 3 గంటలు చెప్పలేను, 4 గంటలు కూడా కావచ్చు. ఇది అయిన తర్వాత ఆ తర్వాత సమయం ఖాళీగా ఉంటాను. నేను ఖాళీగా ఉన్నప్పుడు పడుకుని ఉండడము లేకపోతే కూర్చోవడము చేస్తాను. ఎప్పుడైతే నేను ఖాళీగా ఏ పని లేకుండా ఒంటరిగా పడుకొని ఉంటానో లేకపోతే కూర్చుని ఉంటానో, ఇప్పుడు సాతాను ఇదివరకు నేనేమైతే చేయకూడని చేశానో, వినకూడని విన్నానో, ఒకవేళ పలకకూడని పలికాను, చూడండి, ఏవి చేయకూడనివి చేశానో, వినకూడనివి విన్నానో, తినకూడనివి తాకూడనివి తిన్నాను, తిని తాగాను, వాటిని మరలా నా జ్ఞాపకంలో తెస్తాడు ఆ సమయంలో, ఖాళీగా ఉన్న సమయంలో. అప్పుడు ఎప్పుడైతే ఆ పాత వాటిని సాతాను నాకు జ్ఞాపకం తెస్తాడో, నాలో ఉన్న పాత పురుషుడు మేల్కొంటాడు. నా పాత పురుషుడు అంటే నా శరీర స్వభావం మేల్కొంటుంది. అప్పుడు నేను వాడు జ్ఞాపకం చేస్తుంటే ఆ ఆలోచనలోకి వెళ్ళిపోతాను, ఆ తలంపుల ఊహలోకి వెళ్ళిపోతాను. అప్పుడు నేను అంతరంగంలో అపవిత్రము అయిపోతాను, అపవిత్రం అయిపోతాను. అర్థమవుతుంది కదా? వాడు అలాగున జ్ఞాపకం చేసి నన్ను ప్రేరేపిస్తూ ఉంటే, మీరు ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 1 నుంచి మీరు చదివి చూడండి. వాడు ప్రేరేపిస్తూ ఉంటాడు, అవిధేయులైన వారిని ప్రేరేపిస్తూ ఉంటాడని బైబిల్లో వ్రాయబడింది. కనుక అలా ప్రేరేపిస్తుంటాడు. గమనించినట్లయితే ప్రియులారా, బాగా విందాం. సాతానుడు ఆ విధంగా నన్ను ప్రేరేపిస్తుంటాడు. నేను తలంపు, ఊహ, ఆలోచనలో నేను అపవిత్రం అయిపోతాను.
ఈ సమయంలో ఒక ఆత్మీయుడిగా నేను చేసే పని ఒకటి ఉంది. అధిగమించడానికి ప్రయత్నం చేస్తాను. అధిగమించడం ఏ విధంగా? ఒకవేళ దేవుని గురించి ధ్యానం చేయడమో లేకపోతే ఇంకేదైనా భక్తుని గురించి ఆలోచన చేయడమో చేస్తాను అధిగమించడానికి. అయితే నేను ఎంతగా దేవుని మీదనో వాక్యం మీదనో లేకపోతే భక్తుల మీదనో మనసు పెట్టి ఆలోచన చేయడానికి ప్రయత్నం చేస్తానో ఏమి కుదరదు. మళ్ళీ వెంటనే వాడు నా జ్ఞాపకంలో తెస్తున్నటువంటి వాటి మీద నా మనసు వెళ్ళిపోతుంది. నేను ప్రయత్నం అయితే చేస్తాను. ఆ తర్వాత అప్పుడు ఇంకొక ప్రయత్నం మామూలుగా చేసి గెలుస్తుంటాను. ఏమేనంటే, సాతాను నా లోపలికి పంపించే ఈ చెడు తలంపులు, ఊహలు, ఆలోచనలు ఏసునామములో సిలువ వేస్తున్నాను కూడా చెప్తుంటాను నేను నా మట్టుకు. అలాగే జయిస్తాను నేను కూడా. అది కాకుండా మళ్ళీ నేను వాడు తీసుకొచ్చే ఈ జ్ఞాపకాలను మర్చిపోయే ప్రయత్నం తీవ్రంగా ఒకవేళ దేవుని మీద మనసు పెట్టానుకో, అప్పుడు నిద్ర కూడా వచ్చేసే అవకాశం ఉంది. ప్రభువుకు మహిమ కలుగును గాక. కనుక దేవుని యందు ప్రియమైన వాళ్ళారా, ఏకాంత సమయం ఆత్మీయులైన వాళ్ళకి దేవునితో ఏకాంతంగా గడపడానికి, వాక్యం నింపాదిగా చదవడానికి, ఒకవేళ దేవుడు ఏవేని గ్రహింపజేసిన వాటిని నోట్స్ రాసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఆ మిగిలిన సమయం ప్రమాదకరమైందని నేను గ్రహించినాను. మరి అప్పుడు ఏం చేయాలి అని అంటే, వెంటనే ఎవరైనా మనుషుల మధ్యలోకి వెళ్ళిపోవాలని నేను సలహా ఇస్తున్నాను. ఎవరైనా మనుషులు ఉంటారు కదా, లేకపోతే దేవుని బిడ్డలు ఉంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడం మంచిది అని నేను సలహా ఇస్తున్నాను. ఎందుకు అంటే దేవుని స్తోత్రం. నేను ఇదివరకు దేవుని నమ్మకమనుపు మాది కాళహస్తి ప్రాంతం. అప్పుడు నేను అన్యుడు గనక అనేక మంది అనేక రకాల అలవాట్లు ఉన్న వాళ్ళతో నాకు సహవాసం ఉండి ఉంటుంది, అది తప్పకుండా ఒప్పుకుంటాను. అయితే ఇప్పుడు మారు మనసు పొందాను. పాపం అంటే భయం ఉంది, దైవ భయం ఉంది. బాగా ఇలా దేవుని వాక్యాన్ని నా కొంతమేరకు అనుభవించి చెప్తుంటాను. అయితే ఏదేని ఒకవేళ నేను కాళహస్తి ప్రాంతంలో నుండి నేను సేవ చేస్తున్నాను అనుకుందాం, ఏదైనా ఒక సమయంలో సాతానుడు నన్ను ఆ పాత వాటిని జ్ఞాపకంలోకి తెచ్చి నన్ను రెచ్చగొట్టిన అనుకోండి, నాకు బలం చాలకపోతే అందుబాటులో ఉన్న ఏదైనా ఒక పాపంలో పడిపోవడానికి అవకాశం ఉంది. బలం చాలకపోతే నా శరీరం ఒకవేళ ఉద్రేకానికి గురైపోతే ఏ అందుబాటులో ఉన్న నాకు ఇష్టమై ఇదివరకు చేసిన ఏదైనా పాపంలో పడిపోవడానికి అవకాశం పందివలి.
బోధించినాను కదా, బోధ సరే. కాబట్టి అందుకని దేవుడు మా కాళహస్తి ప్రాంతం నుంచి ఇంచుమించు 130 కిలోమీటర్ల దూరంలో పెట్టాడు నన్ను. ఈ నేను దూరంగా ఉండడం వలన ఒకవేళ సాతానుడు ఏదైనా పాతవి జ్ఞాపకం చేసి రెచ్చగొట్టి అనుకోండి, ఆ దూరాన్ని బట్టి నేను అక్కడికి పోలేను కదా. దూరాన్ని బట్టి నాలో పుట్టేటువంటి ఆ తలంపు ఊహ ప్రకారం చేయలేను కదా దూరమును బట్టి. అందుకు నేను దేవునికి స్తోత్రం చెల్లించినాను, ప్రభువా నిజంగా నేను కాళహస్తి ప్రాంతంలోనే ఉండుంటే సాతానుడు ఆ పాత వాటిని చూపించి నన్ను రెచ్చగొట్టినప్పుడు నేను పడిపోయి ఉంటాను. మీరు నన్ను కనికరించి ఎంత దూరంలో పెట్టి నేను మరలా పాపంలో పడకుండా కాపాడినావు, అందుకు మీ కృతజ్ఞతలు స్వామిని దేవుని కన్నీళ్ళతో వందనా చెప్పాను. సో కాబట్టి దేవుని యందు ప్రియమైన వాళ్ళారా, ఎప్పుడైతే సాతాను నిన్ను రెచ్చగొడతాడో, ప్రేరేపించి పురుకొల్పుతాడో ఒంటిగా ఉన్నప్పుడు నువ్వు వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయి మనుషుల మధ్యలోకి వెళ్ళిపోవాలని నేను సలహా ఇస్తున్నాను. దేవుని స్తోత్రం. దీనికి నేను ఒక ఉదాహరణ, రెండు ఉదాహరణ చెప్తాను చూడండి. పోతీఫరు భార్యకి యోసేపు మీద మనసు పడింది. అది మనం ఆది కాండంలో చదువుతాం. 39వ అధ్యాయం చదివితే మీకు చూస్తారు. యోసేపు అందగాడు, మంచి తెలివైనవాడు, మంచి వయసులో ఉన్నాడు. ఆ కాలంలో యావద్ ఆస్తి మీద పోతీఫరు ఇతన్ని నాయకుడిగా పెట్టాడు సంగతి మీకు తెలుసు. పోతీఫరు భార్యకి ఆయన మీద మనసు కలిగింది. గమనించండి, ఆమెకైతే బహు తేలిగ్గా ఉంది. మా ఇంట్లో పనివాడు కదా, నేను చెప్తే వింటాడు, లోబడిపోతాడని అంత తేలిగ్గా యోసేపుని గురించి ఊహించుకొని పొంగిపోతూ ఉండి ఉండొచ్చు. కాకపోతే 39 అధ్యాయం మీరు చదివినప్పుడు యోసేపును ఆమె ఎప్పుడు పట్టుకునిందంటే అక్కడ మనుషులు ఎవరు లేనప్పుడు అని. అంటే అర్థమేంటి? మరి ఎంతకాలం నుంచి ఆమె తన యొక్క ఉద్దేశాన్ని, కోరికను నెరవేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తూ వచ్చిందో అప్పుడంతా జనసంచారం ఉండి ఉంటుంది. పని వాళ్ళు రావడం, పని వాళ్ళు పోవడం, ఒకవేళ యోసేపు అందుబాటులో లేకపోవడం ఇలాగుండేది. ఒకవేళ భర్త ఉండడం. ఆ పరిస్థితుల్లో మనుషులను చూస్తే ఆమెకు అసహ్యంగా ఉండి ఉండు. ఎందుకని? ఎప్పుడు చూసినా ఎక్కడే సంచరిస్తున్నారు, ఇక్కడే తిరుగుతున్నారు, ఇంకేం పని లేదని వాళ్ళ మీద లోపల సణుగుతూ గొనుగుతూ మరి విసుక్కుంటూ ఉండి ఉండొచ్చు. ఎందుకని?
వాళ్ళు అక్కడ తిరుగుతూ ఉండడం మూలంగా, తర్వాత యోసేపు అందుబాటులోకి రాకపోవడం మూలంగా ఆమె అలాగా ఉండి ఉండొచ్చు నేను అనుకుంటున్నా. ఇప్పుడు ఎవరు లేరు ఆ దినాన, కనుక తన హృదయంలో ఉన్నటువంటి కోరిక నెరవేర్చుకొని దిశగా యోసేపును పట్టేసింది. ప్రభు స్తోత్రం. అంటే ఎంతకాలం ఎందుకు పట్టుకోలేకపోయింది అని అంటే జనసంచారం ఉండినందున. వాక్యం మీరు చదువుకోండి. అలాగనే ఎప్పుడైతే సాతాను నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు రెచ్చగొడతాడో ఆ సమయంలో నీవు జనముల మధ్యలోకి వెళ్ళిపోమని కోరుతున్నాను. సో సంఘ సహవాసం ఎందుకు ఒక విశ్వాసికి అవసరమంటే, వాళ్ళతో కలిసి నువ్వు ఉంటే నువ్వు బాగుంటావు, వాళ్ళతో కలిసి ఉంటే బలంగా ఉండే అవకాశం ఉంది, ఒంటిగా అయితే నువ్వు పడిపోయే అవకాశం ఉంది. కనుక ఈ మాట చెప్తున్న తిమోతి, పారిపోము. ఎంత మంచి మాట కదా. సో ఇప్పుడు యోసేపును ఆమె పట్టుకునేది. నేను మళ్ళీ చెప్తున్నాను చూడండి, యోసేపు కానీ అమ్మగారు ఎట్లా కాదు కదా, అమ్మగారు అమ్మా అమ్మా అని కొంచెం నంగనాచి మాటలు మాట్లాడుతూ కొంత సమయం కానీ ఒకవేళ కానీ అక్కడ నిల్చుంటే ఆమె తన విస్తృతమైనటువంటి లాలన మాటల చేత అతన్ని పడగొట్టి ఉండవచ్చు. అయితే అతడు విడిచి పారిపోయినాడని రాసింది. దేవుని స్తోత్రం. నిజమే ప్రియులారా, మనమందరం మనుషులం, మనమందరం బలమున్న బలహీనులం, బలమున్న బలహీనులం. కనుక ఎక్కడ నువ్వు నిలుచుంటే నువ్వు తప్పులో పడిపోయేదానికి అవకాశం ఉందో అసలు ఒక నిమిషం కూడా అక్కడ నిలవకూడదు. నువ్వు ఎవరి మధ్యలో ఉంటే నువ్వు తప్పకుండా పొరపాటు చేసే అవకాశం, వాళ్ళ మధ్యలో ఒక నిమిషం కూడా ఉండకూడదు. దేవుని స్తోత్రం. కనుక తక్షణమే వెళ్ళిపోవాలి, ఆ స్థలంలోంచి నువ్వు వెళ్ళిపోవాలి, ఆ మనుషుల మధ్యలోంచి వెళ్ళిపోవాలి. ప్రభు స్తోత్రం. ఈ మాటలు నేను మీకు బాగా చెప్పినాను, మీకు అర్థమైందని నమ్ముతున్నా. ప్రభు స్తోత్రములు. కనుక తిమోతికి పౌలు అన్నాడు, నువ్వు పారిపో, ఎవరిని ఇచ్చలు విడిచిపెట్టి. అవసరమే. ఎవరు చెప్పారు, ఒంటరిగా ఉన్నప్పుడు నీ హృదయాన్ని కాపాడుకో, 10 మందిలో ఉన్నప్పుడు నీ నోరు కాపాడుకోమని. దేవుని స్తోత్రం. ఆ తర్వాత మరి యోసేపు అయితే పారిపోయినాడు. పారిపోయినాడని చేతగా కాదు, దైవ భయము చేత, పాపం చేయడానికి మనసు లేక. ప్రభు స్తోత్రం. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. అంతేకాకుండా నేను అంటున్నాను, ఇంద్రియ నిగ్రహ శక్తి యోసేపునకు ఉంది అని చెప్తాను. ప్రభు స్తోత్రం.
కాబట్టి భక్తిగా ఉండదలిచిన వాళ్ళు, పవిత్రంగా ఉండదలిచిన వాళ్ళు, ఎట్లయినా మీరు బలహీనులు కనుక, అది స్త్రీ అయినా కావచ్చు పురుషు అయినా కావచ్చు, ఎక్కడ ఉంటే మీరు పడిపోతారనుకుంటారు, ఎవరితో ఉంటే మీరు తప్పు చేసే అవకాశం అంటూ అక్కడి నుంచి నువ్వు పారిపోవాలి, తక్షణమే వెళ్ళిపోవాలి. దేవుని స్తోత్రం. ఇంకో మాట మీరు చదువుదాం. ఇప్పుడు దావీదు గురించి మీకు తెలుసు. ప్రభు స్తోత్రం. ఈ దావీదు సైన్యం యుద్ధంలో ఉంది, ఈయన ఒంటరిగా ఉన్నాడు. ఒంటరిగా మిద్దె మీద సంచారం చేస్తున్నప్పుడు, అంటే అటు ఇటు తిరుగుతున్నప్పుడు స్నానం చేస్తున్న అందమైన బత్షెబ కనబడింది. ఒకవేళ అరే చాలా బాగుంది అని అనిపించి ఉంటుంది. అయితే ప్రియులారా, నేను అంటున్నా, అక్కడ కానీ మనుషులు ఉండింటే ఆమె విషయంలో అతడు పొదిగి ఉండడు, కొంతసేపటికి అది మర్చిపోయి ఉంటాడు. కానీ మనుషులు అక్కడ లేనందున దావీదు తన మనసులో పుట్టిన మోహమును పెంచుకొని ఆ తరువాత దాన్ని నెరవేర్చినాడన్న సంగతి మీకు తెలుసు. ప్రభుకు స్తోత్రం కలుగునుగాక. కనుక ఒంటిగా ఉండడం కంటే ఇద్దరు కలిసి ఉండడం మంచిది. ఒంటిగా ఉండడం కంటే, గమనించండి, నేనంటున్నా, శరీరంలోని ఏదైనా ఒక అవయవం కడగా ఉండి బాగుండదు, ద్రాక్ష వెళ్ళించి ఒక తీగ కడగా వెళ్ళి ఫలించదు. అలాగనే ఒక విశ్వాసిగా ఒంటరిగా ఉండి నీవు జయించలేవు, జయించలేవు. అందుకనే సంఘస్థులతో సహవాసాన్ని దేవుడు నీకు ఏర్పరిచి ఉన్నాడన్న సంగతి నీకు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి నేను నా అనుభవంలో నుంచి మీతో చెబుతున్నాను, మీరు ఒంటరిగా ఉండవద్దు. అదే సమయంలో ఎవరితో అంటే వాళ్ళతో, అంటే ఏదైనా సంఘమే అనేటువంటి ఆ భావం నీకు ఉండకూడదు. ఎవరు పరిశుద్ధులు, ఎవరు ప్రార్థనా పరులు, ఎవరు ఆత్మలో తీవ్రంగా ఉన్నారు, ఎవరు సత్క్రియలను ఆసక్తి కలిగి ఉన్నారు, ఎవరు సంఘం క్షేమం కొరకు పనిచేస్తున్నారు, ఐక్యత విషయంలో పాటుపడుతున్నారు, రక్షణ లేని వాళ్ళ విషయమై పాటుపడుతున్నారు, పరిశుద్ధత విషయమై అక్కర కలిగి ఉన్నారు, ప్రభు రాకడ కొరకు మరి భయంతో సిద్ధపడుతున్నారో, అటువంటి వాళ్ళతో నీవు సహవాసంలో ఉండడం నీ కొరకే నీకు మంచిది. ప్రభు స్తోత్రం. ఒకవేళ అలాంటి వాళ్ళు నాకు ఎవరు కనబడలేదు అని అంటవా? నేను అంటున్నా, అయితే నువ్వే మండడానికి ప్రయత్నం చెయ్యి, నువ్వే వెలగడానికి ప్రయత్నం చెయ్యి అని కూడా నేను మీకు చెబుతున్నాను. ప్రభు స్తోత్రం కలుగునుగాక. మనం చదువుకున్న వాక్యం మీకు అర్థమైంది కదా. నీవు యవనేచ్ఛలను విసర్జించి, మరి ఇది యవనస్తులకేనా అని అంటే నేనంటున్నా, తిమోతి ఒంటరిగా ఉండకుండా పరిశుద్ధులైన వాళ్ళతో కలుసుకోవడం. నేను అదే మాట ఏం చెప్తానంటే, ప్రతి విశ్వాసి ప్రభు స్తోత్రములు ఒంటరిగా ఉండకుండా పరిశుద్ధులైనటువంటి సంఘంతో కలుసుకోవడం మంచిదని నేను సూచిస్తున్నాను. ఓ మాట చెప్పాలంటే, నాకు కూడా నేను ఈ మధ్య కాలంలో చెప్తున్నాను, సేవకుల సదస్సులని పెడుతుంటారు, మంచిది. నేను అంటున్నా, ఎవరితో అయితే సేవకులు అంటావో వాళ్ళతో నువ్వు కలిసినప్పుడు వాళ్ళ నుండి ఎంతో కొంత నువ్వు నేర్చుకునేది, బాగుపడేది, బలపడేది సరి చేసుకుని లేకపోతే అటువంటి వాళ్ళతో సహవాసం నీకేం లాభము? అంటే సేవకుల ఐక్యమని పెడుతుంటారు. మామూలుగా నేను వెళ్తుంటాను అక్కడ వాక్యం చెప్పడానికి. నువ్వు ఎవరితో పోయి కలుస్తున్నావో వాళ్ళ వల్ల నీకు కానీ, నీ వలన వాళ్ళకి కానీ ఆత్మీయ క్షేమాభివృద్ధికి అవసరమైన ఏది కానీ దొరకనప్పుడు అటువంటి వాళ్ళతో సహవాసం నీకేం ప్రయోజనం కదా. దేవుని స్తోత్రం. కాబట్టి ఎవరితో అంటే వాళ్ళతో సహవాసం మంచిది కాదని నేను మీకు తెలియజేస్తున్నా. ఒంటరిగా ఉండడం కూడా మంచిది కాదని నేను మీకు తెలియజేస్తున్నా. ప్రభు స్తోత్రం. దేవుని భక్తి విషయంలో రాజీతత్వం మంచిది కాదని కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ప్రభు స్తోత్రం. నా మాటలు మీరు విన్నారు. నేను మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. పరలోకమందున్న మా తండ్రి, మా రక్షకుడైన యేసు ప్రభువునందు మీకు స్తోత్రములు. నీ దాసుడు నేను నాకు ఏమైతే నువ్వు గ్రహింపజేసినావో స్వామి, ఆ విషయాలను ఇదిగో ఈ బిడ్డలతో నేను నిజముగా మీరు చూస్తూ ఉండంగా, మీరు వింటూ ఉండంగా నేను చెప్పి ఉన్నాను. వీళ్ళు తీసుకొని తండ్రి ఏ సమయంలో ఎప్పుడు ఎలాగుండాలనో నీ బిడ్డలు మరి సరిచేసుకుంటూ అప్రమత్తంగా ఉంటూ దయగల తండ్రివి మండుతూ అనేకులను మండిస్తూ, లేక మండుచున్నటువంటి వారి మధ్యలో కలిసి వీళ్ళు కూడా మండుతూ ఫలిస్తూ జ్వలిస్తూ నీ కొరకు నాయన సిద్ధపడడానికి సహాయం చేయము. వీళ్ళకు బోధించి తండ్రి, నేను ఆరిపోతే నాకేం ప్రయోజనం, నేను కూడా ప్రభు స్వతహాగా మండడానికి నాకు కూడా తండ్రి మంచి మరి భక్తులైన వాళ్ళతోటి సహవాసం దయచేయము. స్తుతి స్తోత్రములు వందనములు చెల్లించి ఈ బిడ్డలు మీ కాపుదలకు అప్పగించి యేసునామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్.